కేసీఆర్ గారు 10 ఏళ్లలో ప్రతి పెద్ద పెద్ద ఊర్లను గ్రామ పంచాయతీలు చేసిండు. ప్రతి గ్రామ పంచాయతీకి సపరేట్ చెత్త వేయడానికి ట్రాక్టర్ని ఇచ్చిండు, డంపింగ్ యార్డులు ఇచ్చిండు, రైతు వేదికల్ని కట్టించిండు, పల్లె పచ్చదనంగా ఉండాలని పల్లె ప్రగతి కార్యక్రమం పెట్టిండు, గ్రామ గ్రామాల్లో సీసీ రోడ్లు వేసిండు, ప్రతి గ్రామానికి సర్పంచ్ ఆఫీసులు కట్టించిండు. ఇన్ని చేసిన కేసీఆర్ రేవంత్ రెడ్డి అధికారంలో రాగానే ప్రతి ఊరికో వైన్ షాప్ని ఆఫర్గా ఇచ్చిండట. ఆ ముచ్చటిని ఒకసారి చూసుకునే వ్యవహారం చూసుకుంటే మిత్రులారా, ప్రతి పల్లెటూరుకో వైన్స్, అమ్మకాలు తగ్గిన దుకాణాలు గ్రామాలకు తరలింపు, లైసెన్స్ గడువు 3 ఏళ్లకు పెంచే ఆలోచన, రాష్ట్రేతరులకు గీతా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, మద్యం ఆదాయం పెంచేందుకు సర్కారు ఫోకస్, వరుస ఎన్నికల నేపథ్యంలో ముందస్తు టెండర్లు, ప్రభుత్వ ఆదేశంతో నూతన పాలసీపై కసరత్తు పన్నుతున్న ఈ కాంగ్రెస్ సర్కారు. అయితే కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అవుతుందని ఒక మంచి ఒక చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిండు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిండు. గ్రామాల అభివృద్ధి అవ్వాలి అంటే, పెద్దగా ఉన్న గ్రామాల్ని అభివృద్ధి అవ్వాలంటే గ్రామ పంచాయతీలు పెంచే ప్రయత్నాలు చేసిండు. గ్రామ పంచాయతీలు పెంచిండు, ఆ గ్రామ పంచాయతీలకు సపరేట్గా నిధులు ఇచ్చిండు, నిధులు ఇచ్చి గ్రామాలను అభివృద్ధి చేసే ప్రయత్నం వైపుగా నడిపించాడు. ఆ క్రమంలో గ్రామ పంచాయతీలు ప్రతి ఒక్క ఊర్లలో ప్రతి ఒక్క నాయకుడు తయారైండు. వాళ్ళ ఊళ్ళలో అంతో కొంత అభివృద్ధి 100% జరగకున్నా 70% అభివృద్ధి అయితే పక్కా జరిగింది. జరిగిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఊరుకో వైన్ షాపు, ఊరుకో వైన్ షాపు, అందులోనూ ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు రిజర్వేషన్లు పెట్టించి మరీ టెండర్లు ఇచ్చే ప్రయత్నంగా ఈ కాంగ్రెస్ పార్టీ కసరత్తు పన్నుతున్నది. అంటే చదువుకునే విద్యార్థులు చదువుకోవాల్సిన అవసరం లేదు, ఏదో కూలి పని చేసుకోవాలి, ఉద్యోగాలు ఎక్కడో ఇచ్చుడు చేతన కావడం లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఇప్పుడు చదువుకునే విద్యార్థులు కూలి పని చేసుకోవాలి, వచ్చిన 1000 రూపాయలల్లా అందులో ఇష్టానుసారంగా ఊళ్ళలోనే వైన్స్ కదా, ఆ ఊళ్ళలో వైన్స్లా అక్కడనే తాగాలి. ఆడ నుంచి ఇంటికి పోయే రూట్ మధ్యలోనే మళ్ళీ పెట్రోలింగ్ పెట్టి పుల్లలు పెట్టి ఊదండి నాయన ఊదండి, రోడ్ల మీద తాగకుండా నడవద్దు, ఇంటికి వెళ్ళేటప్పుడు మందు బాటిల్ కొనుక్కోవాలి, ఇంట్లోకి పోయి తాగాలంటారు. మళ్ళీ అదో కొత్త స్కీమ్ పెట్టుకొని వస్తారు. ఏ వైన్ షాపులో చూసినా కూడా అక్కడ మందు కొనాలి, ఆడే వెనక షెడ్ ఉంటుంది, ఆడనే తాగాలి. ఆడ నుంచి మళ్ళీ కొంత దూరం వచ్చిన తర్వాత మన కోసం పోలీసులు రెడీగా ఎగేసుకొని కూర్చుని ఉంటారు. ఆడ కథం నోట్ల పుల్ల పెట్టి ఊదమంటారు. చలాన్ కడతావా, నీ మీద ఫైన్ ఫైన్ ఫైనే వేస్తారు, ఫైన్ ఫైనే వేస్తారు. మళ్ళీ దానిపై నుంచి ఒక 200 దోపుడు దొబ్బుతూనే ఉంటారు. ఈ తీరుగా గ్రామాలకు ఒకటి వైన్ షాపులు పెట్టడం వల్ల ఏం లాభం? ఎవరికి లాభం? రేవంత్ రెడ్డికి లాభం, ప్రభుత్వానికి ప్రజాస్వామ్యానికి లాభం కాదు, రేవంత్ రెడ్డికి మాత్రమే లాభం. ఆ టెండర్లు ఇచ్చిన వారికే లాభం, పోలీస్ శాఖ వాళ్ళకు కూడా లాభం. కానీ ఈ నిధులన్నీ ప్రభుత్వానికి పోదు, ఆ ప్రభుత్వం నుంచి మళ్ళీ ప్రజలకు రాదు, ఓన్లీ ప్రభుత్వ పెద్దల దగ్గర ఆగి చల్లగా జేబులోకి వెళ్ళిపోతుంది. గ్రామ గ్రామానికి ఒకటి అంటే ఇక పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ, పెళ్లి చేసుకున్న యువత కానీ వీళ్ళందరూ మద్యానికి బానిసై ఊర్లోనే నీ లెక్క ఎంత నా లెక్క ఎంత అని ఇక పొట్టు పొట్టు కొట్టుకుంటారు. మళ్ళీ పొద్దుగాల పోయి పోలీస్ స్టేషన్లో దర్శనమిస్తారు. ఆడ కేసుల వ్యవహారంలో ఆ పోలీసు 10,000 గుంజుడు, ఈ పోలీసు 5,000 గుంజుడు, మధ్యవర్తులు మొత్తం వ్యవస్థని సర్వం కొలాప్స్ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రామానికి ఒక వైన్స్ అంటే తెలంగాణ అభివృద్ధి బాటల వైపు గత ప్రభుత్వ కేసీఆర్ గారు నడిపితే ఈ ప్రభుత్వం మాత్రము ఎట్లా తాగి చావాలి, ఎట్లా తాగి ప్రభుత్వానికి మనం ఆదాయాన్ని పెంచాలి, ఈ వ్యవస్థ జరుగుతుంది తప్ప ప్రజల్ని అభివృద్ధి చేసే బాట వైపు ఒక్క అడుగు కూడా లేదు మిత్రులారా, ఒక్క అడుగు కూడా లేదు. 10 ఏళ్ల కేసీఆర్ గారు గ్రామాలకు ఎంత చేసిండు, ఒక్కొక్క గ్రామాల్ని పట్టించుకునే నాదుడే లేడు. అలాంటి టైంలో కేసీఆర్ గారు ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టర్లు ఇచ్చిండు, చెత్తలు తీసుకునే ట్రాక్టర్లు ఇచ్చిండు, గ్రామ పంచాయతీకి వాటర్ ట్యాంక్ మిషన్ భగీరథను తెచ్చిండు, తాగునీళ్లు తెచ్చిండు, సాగునీళ్లు తెచ్చిండు. కేసీఆర్ గారు గ్రామ పంచాయతీలు కట్టించిండు, డంపింగ్ యార్డులను కట్టించిండు, వైకుంఠ ధామములను తెప్పించిండు, పల్లె ప్రగతి రోడ్లకు చెట్లను నాటించే కార్యక్రమాలు తెచ్చిండు. కేసీఆర్ గారు ప్రతీది వినూత్నమైన ఆలోచనతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. గ్రామాలల్లో అభివృద్ధి బాట వైపు నడిపించిండు. ప్రతి వాడలోనూ ప్రతి రోడ్డు మీద చీకట్లు ఎక్కడ లేవు. 10 ఏళ్లలో ప్రతి గ్రామాలు కాంతులతోటి కాంతుల వెదజల్లింది తప్ప చీకట్లను వెదజల్లే. ఇప్పుడు చూసుకుంటే ఏ పోలు మీద ఎగిరిన బల్బు అది అట్లనే ఉంటుంది. ఆడ బల్బు రీప్లేస్మెంట్ చేసుడు లేదు, గ్రామాలు అభివృద్ధి లేదు. ఎంత బ్రహ్మాండంగా చేసిండు కేసీఆర్ గ్రామాలని. పండగ పండక్కి పోలు పోలున రోడ్డు రోడ్డున ప్రతి విద్యుత్ బల్బులు అమర్చిండు. విద్యుత్ బల్బులు ప్రతి ఒక్క కుటుంబాల్లో పండగ జరపాలంటే అర్హత లేని కుటుంబాల నుంచి పండగ జరుపుకొని బ్రహ్మాండమైన అలంకరణ చేసుకునేంత గొప్ప స్థాయికి కేసీఆర్ గారు తీసుకెళ్తే అంత గొప్పగా రేవంత్ రెడ్డి దిగజార్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఎంత బ్రహ్మాండంగా ఉండే కేసీఆర్ పాలన గ్రామాలు ఎంత దీనంగా అయిపోతున్నాయి ఈ యొక్క రేవంత్ రెడ్డి పాలన గ్రామాలు. దీని గురించి పట్టించుకునే నాదుడిగా ఉండడు, రాడు, కుదరదు కూడా.